పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం పిట్టల ఎల్లయ్యపల్లి గ్రామ సర్పంచ్తో పాటు వార్డు సభ్యులు అన్ని ఏకగ్రీవమయ్యాయి. గ్రామ సర్పంచ్గా పిట్టల రవికుమార్ ఏకగ్రీవంగా ఎన్నిక కాగా ఐదో వార్డు సభ్యుడు పెండం శ్రీకాంత్ ఏకగ్రీవం కాగా వార్డు సభ్యులు ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడంతో గ్రామంలో గ్రామస్తులు సంబరాలను నిర్వహించుకున్నారు. పోటీ లేకుండానే సర్పంచ్తో పాటు వార్డు సభ్యులు ఏకగ్రీవం కావడంతో ఆ గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా సర్పంచ్ పిట్టల రవికుమార్ మాట్లాడుతూ తనను ఏకగ్రీవం ఎన్నుకున్నందుకు గ్రామస్తులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నారు అన్నారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు సహకారంతో గ్రామాన్ని జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు.
గ్రామం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరూ కలిసి మరి గ్రామం ఏదైతే ఎట్లయితే అభివృద్ధి చెందుతుందో దానికి బరిలో నిలిచినాము. దాంట్లో నేను తర్వాత నా ప్రత్యర్థి వేలుపుల ఐలయ్య ఇద్దరం ఉన్నాము. మరి దాని అటువంటి వేలుపుల ఐలయ్య ఈరోజు స్వచ్ఛందంగా వారు విరమించుకున్నారు. వారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే ఈ గ్రామంలో నాకు సహకరించినటువంటి గ్రామ పెద్దలు, ప్రజలకు, మహిళలకు, మహిళా సోదరిమణులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మరీ ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే చింతకుంట విజయరామారావు గారికి పాదాభివందనాలతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లక్ష్మి గ్రామ పంచాయతీ అక్కడ ఉండే కోళ్ళు మా ఇది గుళ్ళపల్లి కాడ మేము గెంటుకుంటే మెంటుకుంటే బియ్యాన్ని పోయేది. అది కూడా ఇక్కడికే తీసుకొచ్చిండు. ఇగో సిసి రోడ్లు, ఇవి అది మహిళలకు రూములు కడతాను అన్నాడు. ఇప్పుడు ఆ పోషమ్మ కాడికి రోడ్ వేసిండు, అటు రోడ్ వేసిండు, ఇటు రోడ్ వేసిండు, గల్లి గల్లికి రోడ్ వేసిండు. బిడ్డ మమ్మల్ని మంచిగా చేసిండు. మాకు అన్ని విధాలా మంచిగా. మాకు రోగాలు అయితే మేము డీజిల్ కూడా పంపించలేము, ఐదు రూపాయలు ఇస్తలేము. కొడుకుని తీసుకొని హైదరాబాద్ రాక తీసుకపోతాడు మమ్మల్ని. ఆ గౌండోళ్ళను, తెలుగోళ్ళు అనక, గొల్లోళ్ళు అనక అందరు తీసుకుపోతాడు. ఏ రోగం వచ్చినా తీసుకుపోతాడు. మాకు దేవుడు. మేము మంచిగా ఆ కొడుకు మంచి పని చేస్తాడు అని మేము ఎన్నుకున్నాం.